ఆగస్టు ఇరవై తొమ్మిది తెలుగు భాషా వికాస దినోత్సవం సందర్భంగా తెలుగు యొక్క గొప్పదనం గూర్చి, అలాగే తెలుగు భాష యొక్క ప్రాచీనత గూర్చి, తెలుగు భాషకు ఎవరు ఎలా సేవ చేశారు అనే దాని గూర్చి, దీని యొక్క దినదిన అభివృద్ధి, లోక వ్యవహారంలో ఉన్నటువంటి భాషను వాడుక చేయాలనే ఉద్దేశంతో గిడుగు రామ్మూర్తి గారు వ్యావహారిక భాష కోసం ఏ ప్రయత్నం చేశారు, ఈ విషయాల గురించి మనం తెలుసుకోవాలి. తెలుగు భాషను అజంతా భాష అని అంటారు. జంత అనగా దేశీయము అని అర్థం. దేశీయము అంటే ప్రాంతీయము అని. అజంత అనగా ఈ ఏదైతే ఈ దేశీయ భాష అయినటువంటి తెలుగు మాటలు ఉన్నాయో ఆ మాటలకు అంత్యమున అచ్చు అనేది ఉంటుంది. అచ్చుతో అంత్యమయ్యేటటువంటి మాటలు కాబట్టి తెలుగు భాషని అజంతా భాష అన్నారు. అయితే పదహారవ శతాబ్దంలో, క్రీస్తు శకం పదహారవ శతాబ్దం, విజయనగర సామ్రాజ్య ప్రాభవం, శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్ని పోషించి తెలుగు భాషను పరిపుష్టం చేసేటటువంటి కాలం అది. వెనీషియన్ యాత్రికుడు నికోలా డి కాంటి అని ఒక భాషా పరిశోధకుడు ఈ ప్రాంతాన్ని సందర్శించి ఈ అజంతా భాష అయినటువంటి తెలుగు అజంతా భాషని ఎంతో మెచ్చుకుంటూ ఆయన ఈ అజంతా మాటల్లోనూ ఈ తెలుగు భాషలో ఉన్న సొగసుకు అబ్బురపడిపోయాడు. ఆశ్చర్యపడి ఆయన తెలుగు భాషని ఇటాలియన్ ఆఫ్ the east అన్నాడు. ఇటాలియన్ ఆఫ్ the east అంటే అర్థం తూర్పు దేశాలలో ఇటలీ భాష అని. ఇటలీ భాషకు మాటల చివర అచ్చు ఉంటుంది. అలాగే తెలుగు భాషకు మాటల చివర అచ్చు ఉంటుంది. ప్రపంచంలో ఇంకే భాషకు ఈ విధమైనటువంటి సౌలభ్యం లేదు. ఈ మాటల చివర అచ్చు అనేది ఉండటం వలన శృతికి, రాగానికి తెలుగు భాష అనువుగా ఉంది. కాబట్టి ఈ భాషని ఎంతగానో మెచ్చుకున్నాడు. అలాగే విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయల కాలంలో అష్టదిగ్గజ కవుల్ని పోషించి ప్రబంధాలు అలాగే కావ్యాలు ఎన్నింటినో రాయించుకున్నాడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయనే స్వయంగా ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని రచించాడు.
ఆ గ్రంథంలో ఆంధ్ర మహావిష్ణువు చెప్పినట్లుగా తెలుగు భాషను గూర్చి కృష్ణదేవరాయలు ఈ విధంగా చెప్పాడు. తెలుగదేలయన్న దేశంబు తెలుగే ఏను, తెలుగు వల్లభుండ తెలుగో కండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు కృష్ణదేవరాయలు. తర్వాత ఆంగ్లేయుడు అయినటువంటి సిపి బ్రౌన్ తెలుగు భాషకు ఎలా సేవ చేశాడు అనే విషయం గురించి మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా విదేశీయుడు అయినప్పటికీ, ఆంగ్లేయుడు అయినప్పటికీ తెలుగు భాషకు ఎనలేని సేవ చేశాడు. ఈయన ఈ తెలుగు భాషలో ఉన్నటువంటి ఏవైతే మరుగున పడిపోయాయో వేమన పద్యాలు, అలాగే ప్రాచీన కావ్యాలు, వ్రాత ప్రతులు ఎన్నో మరుగున పడిపోయి ఉన్న తెలుగు భాషా సాహిత్యాన్ని వెలికితీసి వాటన్నింటినీ సేకరించి వాటిని కవులకు అంటే పండితులకు తన సొంత డబ్బుని ఖర్చు చేసి జీతాలుగా ఇచ్చి ఈ కావ్యాలను, ఈ వేమన పద్యాలను ఎన్నింటినో పరిష్కరింపజేసి వాటిని అచ్చువేయించే బాధ్యతను తీసుకున్నాడు. బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించే కాలంలో సిపి బ్రౌన్ ఆయన ఒక ఉద్యోగి, గోదావరి జిల్లాలో పనిచేశాడు. తెలుగు భాషపై మక్కువ పెంచుకున్నాడు. ఇంత సేవ చేశాడు. ఈయన పదవీ విరమణ చేసిన తరువాత కూడా లండన్ వర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేశాడు. ఇంత భాషా సేవ చేశాడు సిపి బ్రౌన్. ఆయన గూర్చి మనం మర్చిపోకూడదు. అయితే ఈ తెలుగు భాషకి ఎంతో ప్రాచీన చరిత్ర అనేది ఉంది. సుమారు మూడు వేల సంవత్సరాల చరిత్ర ఈ తెలుగు భాషకి ఉంది. అది ఎలాగూ అంటే క్రీస్తు పూర్వం ఆరు వందలు అంటే ఎనిమిది వందలు ఎనిమిది వందల నుంచి ఆరు వందలు శతాబ్దం ఏదైతే ఉందో ఈ మధ్యకాలం, దీన్ని ఋగ్వేద కాలం అంటారు. ఈ ఋగ్వేదంలో ఉన్న ఐతరేయ బ్రాహ్మణంలో శునశ్శేపుని వృత్తాంతంలో ఈ విధంగా ఉంది. విశ్వామిత్రుడు తన వంద మంది కుమారులలో అగ్రజునిగా, అంటే పెద్దవానిగా శునశ్శేపుని అంగీకరించమంటాడు. వంద మందిలో మొదటి యాభై మంది ఈ ప్రతిపాదనని తిరస్కరిస్తారు. తరువాత యాభై మంది అంగీకరిస్తారు. ఎవరైతే మొదటి యాభై మంది దీనిని తిరస్కరించారో వాళ్ళని శపిస్తూ ఈ విధంగా అంటాడు. ఆంధ్ర పుండ్ర శబర ముంబాది దస్య జాతులలో మీరు కలిసిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని బహిష్కరిస్తాడు. అంటే ఆంధ్ర శబ్దం అనేది సంస్కృత భాషలో ఆ విధంగా వాడబడింది. తర్వాత ఇది జాతివాచకంగాను, అలాగే దేశవాచకంగాను, భాషావాచకంగాను ఆంధ్ర అనే శబ్దం ఈ ఐతరేయ బ్రాహ్మణంలో మనకు కనిపిస్తుంది. తరువాత క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దం కొత్తూరు శాసనం ఏదైతే యలమంచిలి దగ్గర, విశాఖపట్నం జిల్లా యలమంచిలి కొత్తూరు వద్ద ఒక శాసనం లభించింది. ఆ శాసనంలో తంబయదానం అనే పదం ఉంది. ఈ తంబయదానం అనే పదంలో తంబయ అనేది తెలుగు పదం. ఇది మొట్టమొదటి శాసనాలలో లభించినటువంటి తెలుగు పదం. తరువాత క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో అమరావతి శాసనంలో మనకి భూ అనే తెలుగు ప్రత్యయం లభించింది. అందులో నాగబు అనే తెలుగు పదం ఉంది. ఈ తెలుగు ప్రత్యయాన్ని కనుగొన్నారు అమరావతి శాసనంలో. తరువాత క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదు ఈ ప్రాంతంలో కడప జిల్లా కమలాపురం ఎర్రగుడిపాడు శాసనం. ఈ శాసనంలో అన్ని తెలుగు పదాలే ఉన్నాయి. పూర్తిగా తెలుగు పదాలతో నిండి ఉన్న శాసనం ఏది అంటే ఈ ఐదు వందల డెబ్బై ఐదు క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదులో మనకి లభించినటువంటి ఎర్రగుడిపాడు శాసనం. ఈ శాసనం పూర్తి తెలుగు భాషలో ఉంది. అయితే తెలుగు ప్రాంతంలో చాలా శాసనాలు లభించాయి. అవి సంస్కృతం, ప్రాకృతం భాషల్లో ఉండేవి. తరువాత క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం, నన్నయ్య కాలం. ఆదికవి నన్నయ్య శ్రీ మదాంధ్ర మహాభారతాన్ని తెలుగులో రాయటానికి పూనుకున్నాడు. తర్వాత తిక్కన ఎర్రన కూడా మిగిలినటువంటి భారతాన్ని రచించారు. ఈ ముగ్గురిని నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురిని మనం కవిత్రయము అంటాము. తర్వాతను పోతన శ్రీనాథుడు తెలుగు భాషకు చాలా సేవ చేసి ఉన్నారు. విజయనగర సామ్రాజ్యంలో కృష్ణదేవరాయలు, అష్టదిగ్గజ కవులు ఆ కాలంలో సేవ చేశారు. తర్వాత వేమన పండితుడు, అన్నమయ్య, అలాగే మరి శ్రీశ్రీ, విశ్వనాథ సత్యనారాయణ, ఇంకా చాలామంది కవులు, ఈ కందుకూరి వీరేశలింగం పంతులు, తర్వాత గురజాడ అప్పారావు, గిడుగు వెంకట రామమూర్తి వంటి గొప్ప కవులు తెలుగు భాషకు ఎంతో సేవ చేసి ఉన్నారు. తరువాత ఈ భాష అనేది ఈ విధంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. దీనికి ఎంత చేసినా ఈ సాహిత్యం అనేది బాగా అభివృద్ధి చెంది ఉంది. సాహిత్యం తెలుగులో పుష్కలంగా లభిస్తుంది. మనకు ఇతిహాసాలు, ప్రబంధాలు, కావ్యాలు, అలాగే ఈ సంకీర్తనలు, జానపద కథలు, జానపద గేయాలు, స్త్రీల పాటలు, వేడుకల పాటలు, పెళ్లి పాటలు, ఈ జోల పాటలు, డప్పు కథలు, బుర్ర కథలు, హరికథలు ఇలాంటివి ఎన్నో వచ్చి చేరాయి. అష్టావధానం, శతావధానం, సహస్రావధానం వచ్చాయి. తర్వాత వేమన శతకాలు, బద్దెన శతకాలు, ఎంతో సాహిత్యం ఉంది. ఇంత సాహిత్యం ఉన్నప్పటికీ ఇది ప్రజలకు అందుబాటులో లేదే అనే బాధ అనేది గిడుగు వెంకటరామమూర్తి మనసులో మెదిలింది. ఆయన శ్రీకాకుళం జిల్లాలో గల పర్వతాలపేటలో పద్దెనిమిది వందల అరవై మూడో సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిని జన్మించారు. ఆయన తల్లిదండ్రులు తూర్పుగోదావరి జిల్లా నుంచి విజయనగరం రాజావారి ఆస్థానంలో ఉద్యోగం కొరకు వచ్చారు.
అయినప్పటికీ ఆయన మొక్కవోని ధైర్య సాహసాలతో పర్లాకిమిడి రాజాగారి ఆస్థానంలో ఉన్నటువంటి పాఠశాలల్లో ఎన్నింటిలోనూ పనిచేశారు. ఆ ప్రాంతంలో ఈ గిరిజన ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈయన సవర భాషపై మమకారాన్ని పెంచుకున్నాడు. ఈ వ్యావహారిక భాషని కూడా ఆయన ప్రోత్సహించాడు. ఈ భాష ఇంత పరిపుష్టంగా ఉన్నప్పటికీ ప్రజలకు ఉపయోగం లేదే అని ఆయన ఏం చేశాడు, స్వయంగా పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో తెలుగు అనే పత్రికని ఏర్పాటు చేశాడు. ఆ పత్రికలో తన బాధని ఇలా ప్రకటించుకున్నాడు. లోక వ్యవహారంలో నలుగురికి ఉపయోగపడేది, నలుగురికి అర్థమయ్యేటటువంటి విషయం ఏదైనా వాళ్లకు అర్థమయ్యే భాషలో, అంటే తేట తెలుగులో, వ్యావహారికములో, వాళ్ళ యొక్క మాటలాడుకునే భాషలో చెప్పినట్లయితే ప్రయోజనం ఉంటుంది. అలా కాకుండా వాళ్లకు అర్థము కానిటువంటి భాషలో చెప్పినందువలన వృధా ప్రయాసే మిగిలిపోతుంది. చదివేవారికి ప్రయాస, చెప్పేవారికి ప్రయాస. దీని వలన సమాజానికి ఎటువంటి ఉపయోగము లేదు, దేశానికి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠశాలల్లో బోధన అనేది మాతృభాషలోనే జరగాలి అని చెప్పి ఈయన తన తెలుగు అనే పత్రికలో తన అభిప్రాయాన్ని ఈ విధంగా చెప్పుకున్నాడు. ఈయన యొక్క వ్యావహారిక భాషలో ఇతనికి ఎంత శ్రద్ధ అయితే ఉందో చాలా కథల్ని రాశాడు, నీతి కథల్ని రాశాడు. వాటన్నింటినీ వ్యావహారిక భాషలోనే ముద్రించాడు. తరువాత దినపత్రికలు, వారపత్రికలు, మాసపత్రికలు ఇవన్నీ కూడా అప్పటి వరకు ఉన్నటువంటి గ్రాంధిక భాషని విడిచిపెట్టి వ్యావహారిక భాషలో అచ్చు వేయించడం అనేది ఈయన సాధించిన గొప్ప విజయం అని చెప్పుకోవాలి. ఆ కాలంలో బ్రిటిషు వారు ఇతను చేసినటువంటి తెలుగు భాషకు సేవని గుర్తించి కైజర్ ఈ హింద్ అనే బంగారు పతకాన్ని ఇచ్చారు, గౌరవించారు. అలాగే రావు సాహెబ్ అనే బిరుదుని ఇచ్చారు. ఆంధ్ర యూనివర్సిటీ గుర్తించింది, కళాప్రపూర్ణ బిరుదుని ఇచ్చి గౌరవించింది. ఈ విధంగా గిడుగు వెంకటరామమూర్తి చాలా సేవ చేసి ఉన్నాడు. ముఖ్యంగా వ్యావహారిక భాష కోసము, సవర భాష కోసము, సవర భాష కోసమైతే ఒక నిఘంటువుని ఏర్పాటు చేశాడు. సవర భాష వ్యాకరణాన్ని రూపొందించాడు. ఇలాగ ఎంతో సేవ చేసి ఉన్నాడు. ఈయన సవర భాష కోసం కొండ కోణంలో పగలంతా తిరుగుతూ ఆయా గ్రామాలలో పాఠశాలలను నిర్మించాడు, బోధకుల్ని అక్కడ నియమించాడు, ఈయనే స్వయంగా బోధించేవాడు. అయితే ఎక్కువగా అడవి ప్రాంతాల్లో తిరగటం వలన ఆయనకు మలేరియా జ్వరం సోకింది. ఈ మలేరియా జ్వరం ఎంతకీ తగ్గలేదు. ఈయన నాటు వైద్యం తీసుకుని కొంచెం మోతాదు ఎక్కువగా ఉన్నటువంటి మందుల్ని, ఈ మలేరియా మందుల్ని వాడటం వలన ఈయన పంతొమ్మిది వందల నలభైలో జనవరి ఇరవై రెండవ తేదీన చనిపోవడం జరిగింది. ఈయన చేసినటువంటి ఈ భాషా సేవ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని, దేశ ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని, ఏదైతే భాష వలన వాళ్ళ అభివృద్ధి జరుగుతుంది, భాషకు అంటూ ఒక విలువ ఉండాలి, మనిషికి అంటూ విలువ ఉండాలి, అప్పుడే దేశానికి విలువ అనేది వస్తుంది అని చెప్పి ఈ వ్యావహారిక భాష కోసం తన జీవితాంతం శ్రమించి చివరికి మలేరియా జ్వరంతో బాధపడి చనిపోవటం, ఇదంతా ఆయన చేసిన కృషి తెలుగు భాషకు ఎంత అనేది మనకి అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆయన జన్మదినాన్ని వ్యావహారిక భాషా దినోత్సవంగాను, అంటే తెలుగు భాషా వికాస దినంగాను గుర్తించి ఆయనకు నివాళులర్పించి మనం ఆయన రుణాన్ని తీర్చుకోవాలి, మన దేశానికి మనం ఉపయోగపడాలి అని చెప్పి ఆయన్ని ఈ విధంగా గుర్తించింది. కాబట్టి మనం ఈ వ్యావహారిక భాషా దినోత్సవాన్ని తెలుగు భాషా దినోత్సవం అని ఈ విధంగా పేర్లు పెట్టి మనం జరుపుకుంటున్నాం. జై హింద్.